ఎంతోమందిని పిలవకుండానే సాయం చేసే కృష్ణుడు అభిమన్యుడికి ఎందుకు సాయం చేయలేదు? ఇది మనలో చాలామందికి వచ్చే డౌటే. వాస్తవానికి ఇక్కడ రెండు కారణాల వల్ల అభిమన్యుడిని శ్రీకృష్ణుడు సేవ్ చేయలేదు. ఒకటి, అభిమన్యుడు ఎంత శక్తివంతుడు, ఎంత గొప్పవాడైనా కూడా లోపల ఒక స్థాయి అహంకారి. ఆ అహంకారం వల్ల తను శ్రీకృష్ణుడిని పిలవాలని కానీ, లేదు తన తండ్రిని కలవాలని కానీ, ఎవరి సాయం అర్జించాలని ఎప్పుడూ అనుకోలేదు. దానివల్ల ఆ ఆపద సమయంలో ఒక్కసారి కూడా దైవాన్ని కానీ శ్రీకృష్ణుని కానీ పిలవలేదు. అదొక కారణం. రెండోది, ఇది అత్యంత ఇంపార్టెంట్ అయిన కారణం. మహాభారత యుద్ధంలో ప్రతి ఒక్క యోధుడు అత్యంత శక్తివంతుడిగా మారిపోయే టైం స్టార్ట్ అయింది. దానివల్ల ఈ భూమికి నాశనం తప్ప ఏమీ ఉండదని శ్రీకృష్ణుడు భావించాడు. అర్జునుడి కన్నా శక్తివంతుడిగా అభిమన్యుడు మారిపోయే అవకాశం కనిపిస్తుంది. దాన్ని అర్థం చేసుకున్న శ్రీకృష్ణుడు ఇక ఈ భూమి మీద అంతటి శక్తివంతులు ఉండకూడదని, అందరినీ ఒకే యుద్ధంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని తీసుకొచ్చి వాళ్ళందరినీ కడతీర్చాడు. అక్కడితో ఆ శక్తి అనేది ప్రతి మానవుడిలోంచి తగ్గింది. తగ్గి వచ్చే దశకంలో వేరేలా మారింది.